ఒకప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అభివృద్ధికి ఎంతో దోహదపడ్డ ఆయా కులాల కార్పొరేషన్లను ముఖ్యమంత్రి జగన్ నిర్వీర్యం చేసి బడుగుల అభివృద్ధిని అడ్డుకున్నారని దుర్గంపాటి పద్మజ ఆరోపించారు. బలహీన వర్గాల అభివృద్ధికి నిరోధకంగా మారిన జగన్ కు రానున్న ఎన్నికల్లో బుద్ధి చెబుతామని హెచ్చరించారు. నెల్లూరులోని ప్రెస్ క్లబ్లో దుర్గంపాటి పద్మజ విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఒకప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా రుణాలు ఇచ్చేవారని తెలిపారు. సొసైటీల ద్వారా ఒక్కో గ్రూపుకు 30 లక్షలు మంజూరు చేసి అందులో 15 లక్షలు సబ్సిడీ ఇచ్చేవారని తెలియజేశారు. ఎస్సీ, ఎస్టీలకు వాహనాలు మంజూరు చేసి 60% సబ్సిడీ ఇచ్చేవారని వివరించారు. దీని ద్వారా ఆయా వర్గాల ప్రజలు ఆర్థికంగా ఎదిగేవారని తెలిపారు. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక కార్పొరేషన్లకు ఒక పైసా కూడా నిధులు విడుదల చేయకుండా వాటిని నిర్వీర్యం చేశారని మండిపడ్డారు. తక్షణమే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కార్పొరేషన్లకు నిధులు విడుదల చేయాలని, లేదంటే వచ్చే ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలమంతా కలిసి బుద్ధి చెబుతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో కామేష్, మధు, కామేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
గతంతో పోల్చుకుంటే ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ ఎస్సీ కార్పొరేషన్ అని చెప్పి మభ్యపెట్టి మాయ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. గత ప్రభుత్వంలో కాపుదల లోన్స్, సబ్సిడీ లోన్స్ ఎటువంటి సెక్యూరిటీ లేకుండా కార్పొరేషన్ లోన్స్ ఇచ్చేవాళ్ళు ఎస్సీ కార్పొరేషన్ నుంచి. అటువంటిది ఈరోజు దళితులకు అన్యాయం చేస్తూ పేరు గొప్ప ఊరు దిబ్బ అనే విధంగా పేరుకే పథకాలు కార్పొరేషన్ అయినా కానీ ఒక్క రూపాయి కూడా లేకుండా కార్పొరేషన్ నిర్వీర్యం చేసి ఎస్సీ కార్పొరేషన్లు కనీసం నిధులు లేకుండా ఈరోజు దళితులను మోసం చేస్తున్నారు. దారుణమైన మోసం చేస్తున్నారు. మామూలు మోసం కాదు, దారుణమైన మోసం చేస్తూ దళితుల పట్ల ప్రేమాభిమానాలు కురిపిస్తూ ఒక్క రూపాయి కూడా ఎదిరించకుండా ఎంతో మంది దళిత బిడ్డలు నిరుద్యోగులై తిరుగుతున్నారు. గత ప్రభుత్వంలో నిరుద్యోగులకి వెహికల్ లోన్స్ ఇచ్చేవాళ్ళు. ఈ ప్రభుత్వంలో ఒక వెహికల్ లోన్ లేదు, ఏమీ లేదు. పేరుకే మాత్రం పథకాలు పథకాలు అని చెప్తున్నారు తప్ప దళితులకు ఈ ప్రభుత్వం చేసింది ఏమీ లేదని కూడా మేము తెలియజేస్తున్నాం.
గత ప్రభుత్వంలో 30 లక్షల రూపాయలు రుణాలు పొందేవాళ్ళు సొసైటీల ద్వారా. వాటిల్లో 15 లక్షల రూపాయలు సబ్సిడీ ఇచ్చేవాళ్ళు గత ప్రభుత్వం. మరి ఈరోజు మాట తప్పను మడమ తిప్పను అన్న జగన్మోహన్ రెడ్డి బీసీ కార్పొరేషన్ని 56 కార్పొరేషన్లు పెడుతున్నాను, మీకు చాలా అద్భుతంగా అభివృద్ధి ఉంటుంది అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాల 9 నెలలు అవుతుంది. మరి ఈ కార్పొరేషన్లకి ఎందుకు నిధులు మంజూరు చేయలేదు? మరి ఇలాంటి అభివృద్ధికరమైన ఈ గ్రూపు సొసైటీలకి వీటన్నిటికీ నిధులు ఎందుకు మంజూరు చేయలేదు? ఈరోజు చదువుకున్న బిడ్డలు ఎంతోమంది ఉద్యోగాలు లేక నిరుపేదలుగా ఉన్నారు. మరి అటువంటి వాళ్ళకి కార్పొరేషన్ చాలా ఎన్నెముకగా ఉండింది. సబ్సిడీ రుణాలు ఇచ్చేవాళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్ళు. మరి ఈరోజు గత ప్రభుత్వానికి ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తేడా చూసుకుంటే బీసీల మీద, ఎస్సీల మీద చిత్తశుద్ధి లేని ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి అని చెప్పని మేము చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం.